Hello all friends, మనం MTS series అయితే స్టార్ట్ చేసాం కదా. MTS సిరీస్లో భాగంగా ఈరోజు మన వీడియో ఏంటి అంటే టెన్నిస్లో కొన్ని గ్రాండ్ స్లామ్స్ అయితే ఉంటాయి. ఇంపార్టెంట్ అయితే 4 ఉన్నాయన్నమాట. ఈ నాలుగింటి గురించి కూడా మనం చూద్దాము. అండ్ అలానే ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. మీకు ఒక్క క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట, యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? మొత్తం టెన్నిస్ గ్రాండ్ స్లామ్స్లో ముఖ్యమైనవి 4 ఉన్నాయన్నమాట. అవి ఏంటి అంటే Australian Open, French Open, Wimbledon, USA Open. ఓకేనా? మొత్తం మనకి ఎన్ని ఉన్నాయండి? 4 గుర్తుపెట్టుకోండి. Australian Open, French Open, Wimbledon and అలానే USA Open. Next Australian Open అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే జనవరిలో జరుగుతుందండి. ఆస్ట్రేలియన్ ఓపెన్ అనేది జనవరి నెలలో జరుగుతుంది. Next French Open, French Open అనేది మే అండ్ అలానే జూన్ నెలల్లో అయితే జరుగుతుంది. ఇది మనకి ఆర్డర్ వైజ్గా జరుగుతుందనమాట. ఫస్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్ అనేది జనవరిలో జరుగుతుంది. నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ అనేది మే జూన్ నెలల్లో జరుగుతుంది. నెక్స్ట్ వింబుల్డన్ అనేది జూన్ జూలై నెలల్లో అయితే జరుగుతుంది. లాస్ట్ నాలుగవ గ్రాండ్ స్లామ్ ఏదైతే ఉందో USA open అనేది మనకి ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ నెలల్లో అయితే జరుగుతుంది. ఇది మనకి సెప్టెంబర్ కదా, మనకి కొంచెం డేట్ అనేది అటు ఇటు అవ్వచ్చు, కానీ మనకి మ్యాక్సిమం ఇలానే మంత్లో అయితే అవుతుంది. ఆస్ట్రేలియన్, ఫ్రెంచ్, వింబుల్డన్, USA ఈ 4 కూడా మీరు ఒక క్రొనలాజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. మనకి ఇప్పుడు క్వశ్చన్స్ అనేవి క్రొనలాజికల్ ఆర్డర్లో కూడా ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్ ఏ స్లామ్స్ అవుతుంది అని చెప్పేసి అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ 4 కూడా క్రొనలాజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. నెక్స్ట్ ఆస్ట్రేలియన్ ఓపెన్ హార్డ్ కోర్ట్లో అయితే ఆడతారంట. ఆస్ట్రేలియన్ ఓపెన్ అనేది ఎక్కడ ఆడతారండి? Hard court. ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ అనేది క్లే కోర్ట్లో ఆడతారు. ఫ్రెంచ్ ఓపెన్ అనేది ఎక్కడ ఆడతారు? Clay court. Next Wimbledon, Wimbledon అనేది గ్రాస్ కోర్ట్లో అయితే ఆడతారు. వింబుల్డన్ ఎక్కడ ఆడతారండి? Grass court. Next USA Open మళ్ళీ మనకి హార్డ్ కోర్ట్. మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, ఒక హార్డ్గా ఉండే కోర్టులో కొంచెం చాలా హార్డ్గా ఉందని చెప్పేసి సాఫ్ట్గా అవ్వడం కోసం క్లే వేశారు. క్లే అంటే మట్టి, మట్టి వేయడం వల్ల కొంచెం మెత్తగా ఉంది. మట్టి వేయడం వల్ల ఏంటి, గ్రాస్ అయితే వచ్చేసింది, మొక్కల్లాగా వచ్చేసింది అని గుర్తుపెట్టుకోండి. Grass court. Next USA Open అంటే మళ్ళీ ఈ గ్రాస్ వేసిన తర్వాత దాని మీద గేమ్స్ ఆడడం వల్ల మళ్ళీ హార్డ్గా తయారైపోయింది. ఇలా మీరు ఈ 4 కూడా ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. Hard court, clay court, grass and hard court. ఇలా మనకి ఒక లైన్ వైజ్గా వస్తుందన్నమాట. And next number of times అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే మట్టి నేల రారాజు అని ఎవరిని పిలుస్తారు?
ఏంటండి? మట్టి నేల రారాజు, క్లే కోర్ట్ కింగ్ అన్నమాట. ఎవరు అంటే Rafael Nadal. Very important bit ఇది కూడా మనకి. రఫేల్ నాదల్ ఏమంటారు? మట్టి నేల రారాజు అని చెప్పేసి పిలుస్తారు. నెక్స్ట్ ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పురాతన టెన్నిస్ టోర్నమెంట్ ఏది? ఇది కూడా మనకి క్వశ్చన్ అనేది నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది. పురాతన టెన్నిస్ టోర్నమెంట్ ఏది అంటే వింబుల్డన్. మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేది కూడా ఇంపార్టెంట్, 1881. మనకి క్వశ్చన్ అనేది ఎలా అయినా ఫేమ్ చేయొచ్చు. వింబుల్డన్ ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు అంటే 1981. అలా కాకుండా పురాతనమైన టోర్నమెంట్ ఏంటి అంటే వింబుల్డన్. ఇలా మనకి ఇక్కడ 2 క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి. నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే 1891 అండ్ ఆగస్ట్ ఓపెన్ అనేది 1905లో అయితే మొదలుపెట్టారు. ఇది మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి టెన్నిస్కి సంబంధించి. మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను MTS సిరీస్లో భాగంగా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.